హాయ్ పాటు ప్రస్తు సీనియర్ జర్నలిస్ట్ వాడితో సార్ మాట్లాడతాం సార్ నమస్కారం సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా ఇంకొక ఐదు ఆరు రోజుల్లో రిలీజ్ కు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో బుకింగ్స్ ఓపెన్ అయినట్టుగా అక్కడక్కడ ఓపెన్ అయినట్టుగా తెలుస్తుంది సార్ మరి ఎలా ఉన్నాయి బుకింగ్స్ ఈ సినిమా మీద బజ్ ఒక రేంజ్ లో ఉందని చెప్తున్నారు మరి బుకింగ్స్ లో కనిపిస్తుందా సో ఇప్పటి వరకు ఎక్కడెక్కడ థియేటర్స్ ఓపెన్ అయ్యాయి మరి బుకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి దీనికి సంబంధించి ఏం జరుగుతుంది ఇంకా వారం యాక్చువల్ గా రిలీజ్ కావడానికి బట్ ముందుగానే బుకింగ్స్ ఓపెన్ చేస్తారు మనం ఆల్రెడీ చెప్పుకున్నాము ఇది ప్రీమియర్ షో కి మార్నింగ్ వన్ అంటే అర్లీ మార్నింగ్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది అర్ధరాత్రి తర్వాత సో ఐదు షోలకి అనుమతి కూడా ఇచ్చారు ఒక షోకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకోవచ్చు అని చెప్పారు మనకి ఇప్పటివరకు హైయెస్ట్ పుష్ప టూ కి ఎనిమిది వందలు దాని తర్వాత ఇది హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు చంద్రబాబు నేను చెప్పాను ఆయనకి పవన్ కళ్యాణ్ అవసరం ఉంది కాబట్టి మామూలుగానే వేరే వాళ్ళు అడిగినా కూడా చంద్రబాబు లిబరల్ గా ఉంటాడు సినిమా ఇండస్ట్రీ పట్ల ఆయన పర్సనల్ కక్ష పెట్టుకొని సినిమా ఇండస్ట్రీలో వేధించడం అనేది జనరల్గా ఉండదు ఆయన ఎవరు వచ్చి అడిగినా జనరల్గా లిబరల్గానే ఉంటాడు కాబట్టి ఇచ్చేస్తూ ఉంటారు అలాగే పవన్ పైగా పవన్ కళ్యాణ్తో అవసరం కూడా ఉంది కాబట్టి ఆయన సినిమాకి అడిగినప్పుడు లిబరల్గానే ఇచ్చినట్టుగా చెప్తున్నారు సో అందువల్ల నూట యాభై రూపాయలు నూరు రూపాయలు ఇటు సింగిల్ స్క్రీన్ కి నూరు రూపాయలు పైన పెంచుకోవడం మల్టీప్లెక్స్ కి నూట యాభై రూపాయలు పైన పెంచుకోవడం అనుమతి ఇచ్చాడు అందు కూడా ఏంటంటే ప్రీమియర్ షోలు ఇంపార్టెంట్ మనం పుష్ప టూ లో కూడా వాళ్ళకి టోల్ లో నుంచి ఫోర్టీన్ క్రోర్స్ ప్రీమియర్ షోలోనే వచ్చింది అందుకని ఇది ఇంపార్టెంట్ రెండోది అప్పుడున్న బడ్జ్ అనేది వన్ టూ డేస్ నీకు ఆ మూడు రోజుల్లో మాక్సిమం కలెక్ట్ చేయాలి ఇప్పుడు అంతా కూడా పరిస్థితి ఏంటంటే రిలీజ్ అయిపోయినాక సినిమా ఎవడికి నచ్చుతుందో నచ్చదో ఎవరికి తెలియదు అందుకని ఏం చేస్తున్నారంటే ప్లానింగ్ ఒకటి ప్రీమియర్ షోలకి డబ్బులు ఎక్కువ పెట్టుకోవడం నెంబర్ ఆఫ్ షోలు వేసుకోవడం అట్లాగే టికెట్ పది రోజుల పాటు టికెట్లు రేట్లు పెంచుకోవడం ఈ లోపల నెగటివిటీ వచ్చినా కూడా ఈ మాక్సిమం కవర్ అయిపోతుంది డబ్బులు నాన్ థియేటర్కి రైట్స్ ఉంటాయి కాబట్టి ఈ బజ్జ్లో నువ్వు పెట్టిన రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఎలా లాగాలనేది జరుగుతుంది పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన ఫ్యాన్స్ చాలా బలమైన ఫ్యాన్స్ కాబట్టి అంటే స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంటుంది కాబట్టి రెండోది వాళ్ళు కొంత మూర్ఖత్వం ఎక్కువ ఉన్న ఫ్యాన్స్ ఎవరు అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే సో వాళ్ళు గుడ్డిగా అతన్ని ఆరాధించే బ్యాచ్ ఉంటారు అందువల్ల టికెట్ వెయ్యి రూపాయలు అనేది వాళ్ళకి నథింగ్ పైగా ఇది వెయ్యి రూపాయలకి ఏమి టికెట్ దొరకదు దీన్ని మళ్ళీ కొంతమంది వేగి కొని రెండు వేలు మూడు వేలు ఐదు వేల వరకు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు ఆ మధ్య ఒక ఆయన అమెరికా ఎన్ఆర్ఐ ఐదు లక్షలు ఇచ్చి కూడా టికెట్ కొన్నాడు దాన్ని కూడా ఫండ్కి ఇస్తున్నామని చెప్పారు సో ఇలాగా ఉంది రెండవది ఏంటంటే జనసేన పార్టీ ఉండడం కూడా జ పవన్ కళ్యాణ్ సినిమాలకి మంచి అడ్వాంటేజ్ ఎందుకంటే వాళ్ళకి టార్గెట్ పెట్టేస్తారు ఓరే మీ ఊర్లో నువ్వు ఒక రెండు థియేటర్లు తీసుకొని ఆ ప్రీమియర్ షోలు నువ్వే మొత్తం కొనుక్ కొనేసుకొని మీ వాళ్ళకి అంత చూపించని అతను సరే ఇంకేం చేస్తాడు రాజకీయాల్లో ఉన్నాడు ఇన్వెస్ట్మెంట్ తప్పదని చెప్పి అతను చేస్తాడు అలాగే టార్గెట్లు ఇచ్చేసి కూడా చేయడం అందువల్ల ఏంటంటే మ్యాక్సిమం ప్రీమియర్ షోల్లోనే దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ క్రోర్స్ వచ్చేస్తుంది ఇంక ఫస్ట్ డే సెకండ్ డే థర్డ్ డే సండే కంతా మాక్సిమం అయిపోవాలి ఇదేందంటే రెండు వందల యాభై కోట్లు బడ్జెట్ ఇది పాన్ ఇండియా కాదు చెప్తారు కానీ పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు కానీ దాని మీద ఎక్కడా వీళ్ళు ఫోకస్ చేయలేదు అసలు ఫ్యాన్ ఇండియా మీద దృష్టి పెట్టాల వీళ్ళు ఏంటంటే మనకున్న అధికారం మనకున్న సర్కిల్ మనకున్న పొలిటికల్ పార్టీ మనకున్న ఫ్యాన్ బేస్ వీటి ద్వారా డబ్బులు ఎలా లాగాలన్న స్కీమ్ లోనే ఉన్నట్టుగా కనబడుతుంది మనకి అందుకని దీని మీద మనం గమనిస్తే పెద్ద బజ్జి కూడా లేదు అంటే క్రియేట్ చేయలే వీళ్ళు దీని మీద ఎందుకు టైం పెట్టేదని మేబీ ఇంకా అప్పుడు హరిహర వీరమల్లకి వచ్చినట్టుగా వస్తాడే పవన్ కళ్యాణ్ రెండు మూడు రోజులకి రావచ్చు కూడా కానీ మా ఓవరాల్గా అయితే ముందు నుంచి బజ్జు కానీ ఇటు తమిళనాడులో కర్ణాటకలో లేకపోతే నార్త్లో ముంబైలో ప్రెస్ మీట్లు కానీ ఇంకోటి కానీ ఏమీ ప్రమోషనల్ యాక్టివిటీ లేదు ట్వంటీ ఫస్ట్ నా ప్రీ రిలీజ్ అండ్ ట్రైలర్ అంటు అంటున్నారు అది ఇంకా కన్ఫామ్ కాలేదు ఏ టైంకి ఏది ఉంటుంది అనేది సో ఏదేమైనా పెద్ద బజ్జీ లేదు నేను ఇందాక గుంటూరులో కూడా ఒక థియేటర్ వాళ్ళతో మాట్లాడాను ఇక్కడేం పెద్ద బజ్జ్ లేస్తారన్నారు కానీ ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్లు విపరీతంగా అమ్ముడుపోయినాయి అనేది రాస్తున్నారు ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఇంకొక అడ్వాంటేజ్ తెలుగుదేశం మీడియా తెలుగుదేశం మీడియా పవన్ కళ్యాణ్ ని ఆకాశానికి ఎత్తడం అనేది చేస్తుంటది కాబట్టి సినిమాలను కూడా తెలుగుదేశం మీడియా హైప్ క్రియేట్ చేస్తుంది ఎందుకంటే వైసీ పోల్ దీనికి ఆంటీ కాబట్టి వైసీ పోల్ మూసుకొని ఉంటే ఈ సినిమా బాగుంటా చూస్తాలో తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇండైరెక్ట్ గా దీన్ని ఇంకా వాళ్ళే ప్రమోట్ చేస్తారు వాళ్ళు గా స్ప్రెడ్ చేసే కొద్దీ తెలుగుదేశం మీడియా రంగంలో ఇదిగి వైసీపీ క్యాంటీగా ఈ సినిమాను ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది అల్టిమేట్గా సినిమా బాగుంటే మామూలు జనం చూస్తారు మామూలు జనం ఈ హైపుల్గా అంతా ఎగ్జైట్ అయిపోయి సినిమా చూసే పరిస్థితిలో లేరు ఇవాళ ఎందుకంటే ఓవరాల్ గా అర్బన్ కన్జంప్షన్ తగ్గిపోయింది ఒక కాపీ తాగాలంటే అక్కడ మూడు వందల నాలుగు వందల రూపాయలు ఉంటుంది మల్టీప్లెక్స్ లో ఒక పాప్ కార్న్ తినాలంటే ఐదు ఆరు వందలు ఉంటుంది సో ఒక ఫ్యామిలీ పోయాలంటే పోయి రావాలంటే రెండు మూడు వేలు మినిమం అవుతుంది సో అందుకని ఏ సినిమా చూడాలనేది మౌత్ టాక్ వచ్చి వాళ్ళకి నమ్మకమైన వాళ్ళు చెప్తే తప్ప చాలా మంది కదలట్ల ఫ్యాన్స్ మాత్రమే వెళ్తారు ఫ్యాన్స్ని బాధాలంటే వెయ్యి రూపాయలు పెట్టాలి ఫ్యాన్స్ని తర్వాత పార్టీ నాయకుల్ని బాధి కలెక్ట్ చేయడం అనేది ఈ సినిమాకి జరుగుతుంది అలాగా ఇప్పుడు ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్స్ విపరీతంగా అయిపోయినాయి అనేది వస్తుంది ముఖ్యంగా డిస్ట్రిక్ట్ లోను వాళ్ళ వెబ్సైట్ వెబ్సైట్లోనూ ఓపెన్ చేస్తారు టికెట్స్ ఓపెన్ చేసేసరికి ఫస్ట్ క్లాస్ లో మాత్రం మనం నేను చూసిన టైంకి ఫస్ట్ క్లాస్ లో మాత్రం అయి ఉన్నాయి సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ లో ఇంకా అవ్వలేదు అవి కూడా అయ్యే అవకాశం ఉంది ఎందుకంటే ఈ మెథడ్ లో అభిమానులు కొంటారు ప్లస్ పార్టీ వాళ్ళు బ్లాక్ చేస్తారు కాబట్టి అవుతుంది ఖచ్చితంగా మనకిప్పుడు వస్తున్న సమాచారం ప్రకారం గుంటూరులో ఫస్ట్ ఓపెన్ అయినట్టు చెప్తున్నారు గుంటూరులో లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో ఉండే హాలీవుడ్ బాలీవుడ్ అనే థియేటర్లో ప్లస్ శ్రీ సరస్వతి నిలయం థియేటర్ ఈ రెండిట్లో టికెట్లు అమ్ముడు పోయినాయి అనేది వార్తనిపిస్తుంది నేను ఇంకొక థియేటర్ అడిగాను వాళ్ళు అయితే ఇక్కడేం బజ్జేమి పెద్దగా లేదు సార్ అని వాళ్ళు చెప్తున్నారు అక్కడ ఇంకా ఓపెన్ కూడా అవ్వనట్లు అయినట్టుగా లేదు సో ఇప్పుడైతే అయింది మేబీ ఇంకా మనకి డీటెయిల్స్ రావాల్సి ఉంది అమెరికాలో మాత్రం ఇది ఇప్పటివరకు తెలుగు సినిమా రికార్డ్ అయితే క్రియేట్ చేసింది యాభై వేల టికెట్ల పైన మొన్నటికి అమ్ముడైపోయి ఫస్ట్ తెలుగు సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ లో ఇంకా వన్ వీక్ ముందే ఇంత కలగ ఇన్ని టికెట్లు అమ్మడం పోవడం అనేది ఫస్ట్ తెలుగు సినిమాగా ఓజీ రికార్డ్ అయితే అమెరికాలో క్రియేట్ చేసింది సో ఖచ్చితంగా ఇది బడ్జ్ అయితే క్రియేట్ చేస్తుంది వీళ్ళు ఎంత ప్రమోట్ చేసినా చేయకపోయినా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పవన్ కళ్యాణ్ ఐదు ఉంది పైగా సినిమా విజువల్స్ కానీ అవన్నీ నేను నిన్న సెన్సార్ రివ్యూ కూడా చెప్పే క్రమంలో దీని బ్యాక్గ్రౌండ్ జపనీస్ ఇన్ఫ్లూయెన్స్ ఇవన్నీ కూడా